తక్కువగా 1 or 2 years తక్కువగా ఇద్దరము 4 decades ఇద్దరము కమ్యూనికేషన్స్ డిపార్ట్మెంటే. కాకపోతే ఆయన టెలికమ్యూనికేషన్స్, మేము మాస్ కమ్యూనికేషన్స్. ఒకటి అంటే సాయి కుమార్ గారు నేను చూశాను కాబట్టి చాలా క్లోజ్గా, ఆయన ఎప్పుడూ ఉదయం ఆఫీసు టైం దాటి లేట్ వెళ్ళేవాళ్ళు కారు. ఎప్పుడూ సాయంత్రం సీట్లో నుంచి టైము అయ్యాకే బయటకు వచ్చేవారు. నేను చాలా రోజులు ఎప్పుడైనా ఉదయం కారు డ్రైవర్ లేట్ వచ్చినా కూడా ఆయన వెయిట్ చేయకుండా బ్యాగ్ పట్టుకుని కిందకి వెళ్ళిపోయి బస్సులోనూ ఎలా అయినా వెళ్ళిపోయేవాళ్ళు, కానీ ఒక్కరోజు కూడా లేట్ వెళ్ళేవాళ్ళు కాదు. చాలా అంకిత భావంతో చేశారు. అలాగే మేము కూడా డిపార్ట్మెంట్ బెనిఫిషరీసే. మొదటి నుంచి కూడా ఒక సెక్యూరిటీ, ఒక గవర్నమెంట్ జాబ్లో ఉన్న సెక్యూరిటీ కూడా మాకు కూడా అది ఫీల్ అయ్యేవాళ్ళం. ఆయనకి చాలా మంచి పేరు ఉండేది డిపార్ట్మెంట్లో, అందరూ ఇష్టపడేవారు, అందరితో కలిసిమెలిసి ఉండేవారు, సరదాగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు, వర్క్లో కూడా సీరియస్గా ఉండేవాళ్ళు. సో పర్సనల్ ఫ్రంట్లో ఈ కొంచెం షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఒక ఇన్స్పిరేషన్గా కూడా ఉండేవారు జాబ్లో. ఇంకా మేమందరం కొంచెం ఏదన్నా కాస్త లేట్ వెళ్ళాలి, నన్ను కూడా కోప్పడేవారు ఎప్పుడైనా. నేను ఆఫీస్కి లేట్గా వెళ్తూ ఉంటే నన్ను కోప్పడేవారు, మీకు మీ దగ్గర పద్ధతి లేదని. అలాగే చాలా విషయాల్లో తన పర్సనల్ దీన్ని దాటుకుని ఆలోచించేవారు. తనకి ఇబ్బంది కలిగినా సరే ఏది కరెక్టో అది ఆలోచించి చెప్పేవాళ్ళు, ఆఫీస్లో కానీ విడిగా కానీ. చాలా సంతోషంగా ఉంది నాకు కూడా నేను భాగమైనందుకు బిఎస్ఎన్ఎల్ ఫ్యామిలీలో. అలాగే మా అబ్బాయి కూడా వస్తూ పోతూ ఉండేవాడు, సరదాగా తీసుకెళ్తూ ఉండేవారు ఆయన. ఈరోజు మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడే రిటైర్ అయ్యారు నాకు గుర్తున్నంత వరకు కదా, రిటైర్మెంట్ పార్టీ కూడా. సో చాలామంది నాకు కూడా ఇప్పటికీ కలుస్తూ ఉంటారు రిటైర్డ్ ఆఫీసర్స్ మీటింగ్స్లో, దాంట్లో నేను కూడా వెళ్తుంటాను. నాకు కూడా చాలా బాగుంది ఈ రోజున వచ్చినందుకు సంతోషంగా ఉంది.
Good morning, good morning. అందరికీ దసరా శుభాకాంక్షలు. ఏంటి వాళ్ళ హాలిడేనా? అదే బట్ జనరల్గా ఆఫీస్కి హాలిడేనా ఇవాళ? దసరా అని లేదా? నాకు తెలుసు ఉండవు. ఫస్ట్లీ ఇవాళ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు సీజీఎం రత్నకుమార్ గారికి, రవి గారికి and to the entire staff of BSNL, thank you very very much. BSNL ఎప్పుడూ స్పెషల్గానే ఉండిపోతుంది లైఫ్లో నాకు, ఎందుకంటే మా ఫాదర్ ఆల్మోస్ట్ 38 years పనిచేశారు, close to 40 years, not a joke.
I feel that బిఎస్ఎన్ఎల్లో work చేయడం వల్ల, అలాగే ప్యారలల్లీ మా మామ్ కూడా ఆల్ ఇండియా రేడియో ఏఐఆర్లో వర్క్ చేయడం వల్ల మాకు యాజ్ అ ఫ్యామిలీ సొసైటీలో చాలా రెస్పెక్ట్ అండ్ డిగ్నిటీ ఉండేది, because my father used to work in BSNL. And also as a human being, మా ఫాదర్ని మేమందరం చిన్నప్పుడు భారతీయుడు అనేవాళ్ళం మేము. Very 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 strict, very honest, very straightforward. I feel నా లైఫ్లో 0% కరప్షన్ ఉన్న మనిషిని, అంటే corruption not just in sense of money or anything else, even as a human being 0% corruption ఉన్న మనిషిని నేను నా లైఫ్లో ఎవరైనా చూశానంటే అది మా ఫాదర్ ఒక్కళ్ళే. నాలో కూడా నాకు తెలిసి ఎంతో కొంత ఈ సొసైటీలో కానీ ప్రపంచంలో బతకడానికి కావాల్సిన కరప్షన్ ఒక 2-3% ఉందేమో, కానీ మా ఫాదర్లో ఇప్పటికీ అది లేదు. So I think I'm very glad that I was born to him and my mom. Whatever మీరు అన్నట్టు ఇందాక రేడియో అండ్ టెలికామ్ కలిపితే, కాకపోతే రెండు ఆడియో కమ్యూనికేషన్సే, నేనేటో వీడియో కమ్యూనికేషన్లో పెట్టేసాను. కొంచెం ఒక స్టెప్ ముందుకెళ్ళాను. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్లో వర్క్ చేసే ఒక ఎంప్లాయీ కొడుకు అవడానికి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి, నేను చెప్తాను మీకు. ఇప్పుడు మన స్కూల్లో కానీ ఎక్కడైనా కానీ మనకు ఒక టీచర్ ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక ఫోన్ పనిచేయదు ఒకరోజు ఇంట్లో. ఆ పని చేయకపోయేసరికి వాళ్ళు ఏంటంటే అప్పటి వరకు నన్ను బాగా తిట్టినా కొట్టినా ఏం చేసినా కూడా అప్పుడు మన దగ్గరికి వచ్చేవాళ్ళు అనమాట. మనకు అప్పుడు అర్థమయ్యేది మా ఫాదర్ ఎంత తోపో అప్పుడు తెలిసేదన్నమాట. వాళ్ళు ఏంటంటే ఒకసారి can you please talk to your father అది ఇది అని అడిగేవాళ్ళు అనమాట. సో ఎవరింట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, ఫోన్లు ఏదైనా పని చేయకపోయినా కూడా నేను నా దగ్గరికి వాళ్ళందరూ వచ్చేవాళ్ళు అనమాట. కాకపోతే వాళ్ళకి ఇంట్లో సిచ్యువేషన్ తెలియదు మా ఫాదర్ భారతీయుడు అని. డాడీ ఇట్లా ఒక చిన్నది ఏదో ఉంది అంటే, యా అకార్డింగ్ టు రూల్స్ వాళ్ళు అప్లై చేస్తే దాని ప్రకారం వస్తారు చెప్పేవాళ్ళు. ఎక్కడో అక్కడ ఎంతో కొంత పాపం నా కోసం చాలా రేర్గా బెండ్ చేసేవాళ్ళు అనమాట ఆయన రూలే. అది కూడా అస్సలు ఇష్టం లేకుండా చేసేవాళ్ళు. ఫేవర్స్ చేయడం కానీ ఫేవరెటిజం కానీ ఉండేది కాదు. ఒకసారి ఇలాగే మా కాలేజ్లో చదువుకుంటున్నప్పుడు మా హెచ్ఓడి ఉండేవాళ్ళు. ఆయనకి ఇలాగే ఏదో ఒక బిఎస్ఎన్ఎల్లో ఫ్యాన్సీ నంబర్ కావాలని అడిగారు ఆయన. ఇంకా మీరు చూసుకోండి అది. దానికి నేను మా నాన్న కాళ్ళ వేళ్ళ పడి just direct him to the right person, ఎవరైతే చేయగలుగుతారో ఆ పని వాళ్ళ వైపు డైరెక్ట్ చేయండి అంటే father gave him some contact. And ఆయన అతన్ని కలిసేసి వచ్చాక కాలేజ్కి తిరిగి వచ్చి చెప్తున్నాడు, ఏంటి సిద్ధు మీ ఫాదర్ అంటే అందరు అంత భయపడుతున్నారు అని అడిగారు.
మా ఒరిజినల్. సో నాకు కానీ మా బ్రదర్కి కానీ ఎప్పుడూ చాలా ఒక రెస్పెక్ట్ ఇండైరెక్ట్గా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళం sir, to being sons of Sai Kumar గారు. ఇవి అడ్వాంటేజెస్ అండి. ఇప్పుడు నేను మీకు డిసడ్వాంటేజెస్ చెప్తాను. నేను నాకు తెలిసి 7th క్లాస్లో ఉన్నాను అనుకుంటప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ ఉండేవాడు ప్రసాద్ అని. వాడు అమీర్పేటలో ఉండేవాడు. ఓకే, మేము చిలకలగూడ దగ్గర ఉండేవాళ్ళం. రైల్వే క్వార్టర్స్ నుంచి కాస్త ముందుకు వస్తే పద్మారావు నగర్. నేను వెళ్ళాలి వాళ్ళ ఇంటికి ఒకరోజు ఫ్రెండ్. నేను 7th class చిన్నపిల్ల ఉండి కదా, అమీర్పేట అంటే మా ఫాదర్ పంపరని సంగతి నాకు తెలుసు. నేనేం చేశాను, పక్కనే కదా అని ముషీరాబాద్ అని అబద్ధం చెప్పా. సరే అక్కడ దాకా అంతా బాగానే ఉంది. మీ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ ఏంటని అడిగాడు. 3735132 అని చెప్పాను. ఓకే, ఇమ్మీడియట్గా మా ఫాదర్ 373 అమీర్పేట కోడ్ కదా అని అడిగాడు. ఆ విషయం మనకు తెలియదు, మనం అబద్ధం చెప్పామనే విషయం తెలుసు మనకి, అది అమీర్పేట కోడ్ అని సంగతి మనకు తెలియదు. యాక్టింగ్ అప్పుడు స్టార్ట్ చేశాను సార్ నేను. అవునా అమీర్పేట అదేంటి వాడు ముషీరాబాద్ అని చెప్పాడే అంటే మా డాడీ బిడ్డ చాలా చూసాం కూర్చోని. అట్లాగే స్కూల్ నుంచి ఎవరైనా మ్యాథ్స్లో మనం ఎప్పుడు ఫెయిల్ అనమాట, ఎప్పుడు లెక్కల్లో ఎడ్జ్ మీద ఉండేవాళ్ళం అనమాట ఎప్పుడు. అంటే పాస్ అవ్వడానికి ఎంత అవసరం ఎగ్జాక్ట్లీ అంతే వచ్చేవి. సో మా టీచర్ ఎప్పుడు ఫోన్ చేసి ఇంటికి చెప్పేస్తుందేమో అని చెప్పి నేను ఒకసారి పైకి వెళ్ళి బిల్డింగ్ మీద, మల్కాజ్గిరి ఇంట్లో, నీకు తెలియదు ఇది, పైకి వెళ్ళి బిల్డింగ్ మీద వైర్ కట్ చేస్తాను నేను ల్యాండ్ లైన్ రోజుల్లో. అతను ఎవరో వచ్చారు ఫిక్స్ చేయడానికి వచ్చి, బా ఎవడో కోసినట్టే ఉంది సార్ ఇదైతే. ఇట్లాంటి డిసడ్వాంటేజెస్ కూడా చాలా ఉండేవి. But I think on a more serious note, I feel that మా ఫాదర్కి ఒక 38 years కెరియర్లో మా ఫాదర్కు ఉన్న డిసిప్లిన్ కానీ ఆనెస్టీ కానీ అవన్నీ కూడా ఎక్కడో నేను ఇంబైబ్ చేసుకున్నాను through his genes. So thank you for once again. Thank you అండి, thank you, thank you, thank you very much. And I'm so glad that ఇవాళ నేను ఇక్కడికి రాగలిగాను. BSNL formation day 25th silver jubilee సెలబ్రేషన్స్కి I'm so glad I can be here. I think BSNL will always remain that one network that is consistently there in every nook and corner of the country. I think అది ఎక్కడో ఒక చిన్న ప్రౌడ్ మూమెంట్ that ఏది పని చేసినా పని చేయకపోయినా ఎక్కడికి వెళ్ళినా BSNL మాత్రం పనిచేస్తుంది అని. Consistently concentrating on substance and how to provide great network and first connection and communication to the entire country. And I think father చెప్పినట్టు మొన్న నరేంద్ర మోదీ గారు ఆల్సో, సారీ అండి, స్వదేశీ 4Gని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో I think I think it's the hard work of everyone who's here and through Telangana, through Andhra Pradesh and through the country has a big network. And thank you again CGM గారికి, రత్నకుమార్ గారికి and the entire staff for having me here అండి. Thank you, all the very best. అందరికీ హ్యాపీ దసరా, అందరికీ హ్యాపీ దీపావళి. Thank you అండి. ఇంకా ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి ప్రమోషన్ ఉంటుంది బ్లడ్ లోపల కొంచెం, దాన్ని నేను చేయలేను. అక్టోబర్ 17కి తెలుసు కదా అను సినిమా రిలీజ్ అవుతుంది. డెఫినెట్లీ చాలా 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 ఎంటర్టైన్ చేస్తుంది మిమ్మల్ని ఆ సినిమా. నాకు ఆ నమ్మకం ఉంది ఆ సినిమా మీద. Please please watch it with your families. Thank you, thank you very much.